Chandamama Katha. తోక పీకుడుగాడు. అనగనగా ఒక ఊళ్ళో వెంకయ్య అనే రెడ్డి ఉన్నాడు. అతనికి బర్రెలు, ఆవులు, ఎడ్లు, కోడెలు దాదాపు 200 దాకా ఉన్నాయి. వాటిలో కోడిదూడ ఒకటి భలే బాగుంటుంది. ఆ ఊళ్ళో ఒక దొంగ దాన్ని కాజేయాలని ఎన్నాళ్ళ నుంచి చూస్తున్నాడు. ఆనాడు ఎవరికి తెలియకుండా కొట్టాంలోకి వెళ్ళి దూలం మీద దాక్కున్నాడు. ఆ ఊరు దగ్గరలో ఒక చిన్న అడవి ఉంది. దాంట్లో ఒక పెద్ద పులి ఉంది. ఆ పెద్ద పులికి ఆ రోజున ఆహారం లేక ఒక కోడిదూడనైనా పట్టుకుని తిందామని చీకటి పడ్డాక ఆ చావిట్లో ఓ పక్క పడుకొని ఉంది. బాగా చీకటి పడి అందరు నిద్రపోయిన తర్వాత దొంగోడు దూలం మీద నుంచి కిందకు దిగాడు. వాడు కావాలనుకున్న కోడెకు ఇంకా కొమ్ము రాలేదు కనుక వరసన అన్నిటి నెత్తి మీద చేయి వేసి తడుముతూ పులి దగ్గరికి వచ్చి తడిమాడు. కొమ్ములు చేతికి తగలలేదు. ఇదేరా కోడిదూడు అనుకుని పైనెక్కి కూర్చొని చెయ్యి అని తోలాడు. పులి గాబరా పడింది. ఆ పులికి గిలంటే భయం. తన మీద ఎక్కింది గిలి అనుకుని భయపడి పరిగెత్తడం మొదలుపెట్టింది. తిన్నగా అరణ్యంలోకి దారి తీసింది. తెల్లవారేటప్పటికి బాగా నట్టడవిలోకి పోయింది. తెల్లవారగానే తనెక్కింది కోడిదూడ కాదు పులి అని దొంగ గ్రహించాడు. ఎట్లారా భగవంతుడా దీని నుంచి తప్పించుకునేదని ఆలోచిస్తున్నాడు. ఇంతలో పెద్ద పెద్ద ఊడలు దిగి ఉన్న మర్రి చెట్టు కిందగా పెద్ద పులి పోతున్నది. దొంగ ఒక ఊడ పట్టుకుని చెట్టు మీదకు పాకిపోయాడు. తన మీద ఉన్న గిలిపోయింది కదా అని పులి పరిగెత్తుకుంటూ పోయింది. దారిలో పెద్ద పులికి ఎలుగుబంటి ఎదురై, ఎక్కడికి పోతున్నా పులిబావా అని అడిగింది. పులి జరిగిన సంగతి అంతా చెప్పింది. అది విని ఎలుగుబంటి పక్కపక్క నవ్వుతూ, ఆ గిలిని నేను చంపుతానురా, నేను చెట్టెక్కి ఆ గిలిగాడిని కిందకు దోస్తాను, నువ్వు వెంటనే అదాటున గిలిగాడి మీద పడి చంపేయి అంది. సరేనంటే సరేననుకుని ఆ రెండు బయలుదేరి చెట్టు దగ్గరికి వచ్చినాయి. ఎలుగుబంటి చెట్టు ఎక్కింది. పెద్ద పులి కింద కాపలాగాస్తూ కూర్చుంది. ఇది చూస్తున్న దొంగకి ఏమీ తోచడం లేదు. ఎలుగుగొడ్డు దగ్గరకు వస్తున్నది. దొంగ ఇక లాభం లేదనుకుని వచ్చే ఎలుగుగొడ్డుని వెనక్కాలతోటి ఒక్క తన్ను తన్నాడు. ఆ తన్నుకి పట్టు వదిలి ఎలుగుగొడ్డు కింద పడింది. గిలిగాడి కింద పడ్డాడని పులి ఎగిరి ఎలుగుగొడ్డు మీద దూకింది. బావా, నేను ఎలుగుగొడ్డుని చంపమాకు, వీడి గిలిగాడు కాదు వెనక తన్నుడు గాడు, ఇక్కడున్నామంటే అన్యాయంగా చంపుతాడు అని పెద్ద పులిని వెంట పెట్టుకుని అక్కడి నుంచి వెనక్కి తిరగకుండా ఒకటే పరుగు పరిగెత్తిపోయింది. అట్లా పోతుండగా వాళ్ళకి నక్కబావ ఎదురై, ఏమిటలా పరిగెడుతున్నారు అని అడిగింది. మన అరణ్యంలోకి గిలిగాడు వచ్చాడు అని పెద్ద పులంది. కాదు కాదు, వెనకతనుడుగాడు వచ్చాడు అని ఎలుగుబంటి అంది. నక్క పెద్ద పెట్టు నవ్వి, ఓరి పిచ్చి వాళ్ళారా, ఈ భాగ్యానికే పరిగెత్తిపోతున్నారా? గిలిగాడేంటి, వెనకతనుడుగాడేంటి, మీరు పారిపోవడం ఏంటి, మీ పరాక్రమం మండినట్టే ఉంది, వెనక పదండి, వాడంతా నేను కనుక్కుంటా అని ప్రోద్బలం చేసి ఆ ఇద్దరిని వెనక్కి తిప్పింది. దొంగ ఇక ఇక్కడ ఉంటే లాభం లేదని దగ్గరలోనే పాడుబడ్డ గుడి ఉంటే దాంట్లోకి వెళ్ళి తలుపులు బిగించుకుని కూర్చున్నాడు. నక్క, పులి, ఎలుగొడ్డు ఆ చెట్టు దగ్గరికి వస్తే వాడక్కడ లేడు. నేను చెప్పలేదా, మనం వచ్చే లోపల వాడెక్కడో దాక్కున్నాడు. పిరికివాడు కాకపోతే దాక్కుంటాడా?
ఇక్కడ దాక్కునేటందుకు మాత్రం ఏముంది ఈ గుడి తప్ప, రండి ఈ గుడిలో ఉన్నాడని చూద్దాం అని నక్క పులిని ఎలుగొడ్డును గుడి దగ్గరికి తెచ్చింది. గుడి తలుపులు వేసి ఉన్నాయి. గుడి తలుపు తీయాలని నక్క ప్రయత్నం చేసింది, కానీ సాధ్యపడలేదు. చివరికి నక్క విసిగిపోయి ఆ తలుపు సందుకుండా తోకదూర్చి గడియ తీయడానికి ప్రయత్నించింది. ఇది దొంగ చూసి దాని తోక పట్టుకున్నాడు. నక్క ఇకిలించడం మొదలుపెట్టింది. నక్క ఇకిలింపు చూసి ఎలుగొడ్డు, ఏం బావా ఇకిలిస్తున్నావెందుకు అని అడిగింది. ఇకిలించిందే పికిలించిందే, ఎన్నాళ్ల కిందటో వేసిన ఇనప గడియలు వస్తాయా ఏంటి అంది నక్క. ఈ విధంగా కాసేపు దొంగ నక్క పీకులాడేసరికి నక్క తోక కాస్త తెగిపోయింది. నక్క బతుకు జీవుడా అంటూ పరిగెత్తడం మొదలుపెట్టింది. పులి ఎలుగొడ్డు కూడా వెంట పరిగెత్తి, నక్కబావ నక్కబావ, గుళ్ళో ఉన్నది ఎవరు అని అడిగినాయి. గుళ్ళో ఉన్నది గిరిగాడు కాదు, వెనక తనుడుగాడు కాదు, తోక పీకుడుగాడు అని అదే ఊరుకు ఉరికింది. పాపం దొంగిక దూడ లేకపోతే లేకపోయింది, ప్రాణమన్న దక్కింది కదా అని ఇంటికి చేరుకున్నాడు.